బాహుబలి తర్వాత prabhas రేంజ్ మారిపోయింది. ఆ తర్వాత prabhas సినిమాలు అనుకున్నంత రేంజ్ లో నడవకపోయినా హీరోగా prabhas ఇమేజ్ ఏ మాత్రం తగ్గలేదు. సింహం ఒక అడుగు వెనక్కి వేసినట్టు ఫ్లాప్లతో గోడకు కొట్టిన బంతిలా మళ్లీ బ్యాక్ బౌన్స్ అవుతున్నారు. గతేడాది సలార్ మూవీతో పవర్ఫుల్ కమ్ బ్యాక్ ఇచ్చిన prabhas ఇప్పుడు kalki మూవీతో అది కంటిన్యూ చేయబోతున్నట్టు ఈ సినిమా సెన్సార్ సభ్యుల టాక్ బట్టి తెలుస్తోంది. ఈ సినిమా మొత్తం కాశీ, కాంప్లెక్స్, శంబల అనే మూడు ప్రపంచాల మధ్య జరిగే కథ. ఈ సినిమా రెండు పార్ట్లుగా రాబోతుంది. అందులో ఫస్ట్ పార్ట్ ఈ నెల ఇరవై ఏడున విడుదల కాబోతుంది. ఈ సినిమాల మహాభారత కాలం నుంచి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి వరకు ఆరు వేల ఏళ్ల ప్రయాణాన్ని ఈ సినిమాలో చూపించబోతున్నట్టు nag Ashwin పేర్కొన్నారు. తాజాగా సెన్సార్ సభ్యుల నుంచి వచ్చిన రివ్యూ ప్రకారం ఈ సినిమా ప్రారంభమైన అరగంట తర్వాత prabhas ఎంట్రీ ఉంటుందట. అంతేకాదు, అప్పటి నుంచి క్లైమాక్స్ రెబల్ స్టార్ అభిమానులను అలరించేలా ఈ సినిమా ఉండబోతుందని చెబుతున్నారు. మరోవైపు అశ్వత్థామగా నటించిన బాలీవుడ్ మెగాస్టార్ Amitabh Bachchan సినిమా ప్రారంభమైన గంట తర్వాత ఎంట్రీ ఇస్తాడట. ఆయనపై చిత్రీకరించిన ఫైట్స్ కూడా ఈ సినిమాకు స్పెషల్ గా నిలువనున్నాయి. మరోవైపు prabhas, అమితాబ్ మధ్య పోరాట సన్నివేశాలు కూడా ప్రేక్షకులకు సరికొత్త అనుభూతి ఇవ్వడం గ్యారంటీ అని చెబుతున్నారు. Deepika Padukone పాత్ర కూడా ఈ సినిమాలో కీలకం. మరోవైపు ముఖ్యంగా ఇంటర్వెల్ ట్విస్ట్ తో ప్రేక్షకులకు ఆశ్చర్యానికి లోనవుతారట. ఇక kalki మూవీలో Kamal Haasan కేవలం నాలుగైదు సన్నివేశాల్లో కనిపించనున్నారట. ఆయన ఉండే సీన్స్ ఆకట్టుకునే విధంగా ఉన్నాయని టాక్. అంతేకాదు, Kamal Haasan పాత్రకు రెండు పార్ట్లు ఎక్కువ సీన్స్ ఉండబోతున్నట్టు దర్శకుడు nag Ashwin చెప్పుకొచ్చారు. మొత్తంగా మూడు ప్రపంచాల మధ్య కొత్త ఊహాజనిత కథనానికి మన భారత ఇతిహాసాన్ని జోడిస్తూ nag Ashwin తెరకెక్కించిన kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి తో prabhas బాహుబలి రేంజ్ హిట్ అందుకోవడం ఖాయం అని చెబుతున్నారు. ఈ సినిమా రన్ టైం నూట ఎనభై నిమిషాల యాభై ఆరు సెకండ్స్ ఉంది. ఈ సినిమాలో కాశీలో ఆర్జీవీ ఓ కేఫే ఓనర్ గా చూపించారు. రాజమౌళి, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ వంటి వారి గెస్ట్ అపీరియన్స్ ఇచ్చారు. ఈ సినిమాలో గ్రాఫిక్స్ మెయిన్ హైలైట్. మొత్తంగా ఈ cinema one time watchable movie అని చెబుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు యుఎస్ లో ప్రీమియర్స్ ద్వారా డాలర్ మూడు మిలియన్ యుఎస్ డాలర్స్ కలెక్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ఈ సినిమాకు వారం రోజుల పాటు ఎక్కువ టికెట్ రేట్స్ తో ఈ సినిమా ప్రదర్శనలకు ప్రత్యేక అనుమతులు మంజూరు చేశారు. ఇప్పటికే తెలంగాణలో రెండు గంటల్లోనే లక్షకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. గురువారం విడుదల కాబోతున్న ఈ సినిమా prabhas అభిమానులతో పాటు గత కొన్ని రోజులుగా డల్ గా బాక్సాఫీస్ కు కొత్త జోష్ తీసుకురావడం పక్కా అని చెబుతున్నారు.